నీవు పోయే పాతాళంలో పనుండదు, నీవు పోయే పాతాళంలో ఉపాయం ఉండదు, నీవు పోయే పాతాళంలో తెలివి ఉండదు. ఇప్పుడు మీరు బాగా ఆలోచిస్తే ప్రయాణం ప్రారంభమైంది పరలోకం నుండి భూమి మీదకైతే, మనం ఏ శక్తి లోపం లేకుండా ఏం చేయాలనుకున్నా ఇదిగో ఈ యాత్ర ముగియక మునుపే, భూమి మీద యాత్ర ముగియక మునుపే చెయ్యాలి. అలా చేస్తే గమ్యాన్ని చేరతాము. ఏంటండి గమ్యం అంటారా? నువ్వు ఏ దేశం నుండి వచ్చావో ఆ దేశాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలట. జ్ఞాపకం పెట్టుకున్నవాడు తిరిగి వెళ్ళాలన్న ఆలోచనలో ఉంటాడు. ఈరోజు క్రైస్తవులు పరలోకాన్ని జ్ఞాపకం పెట్టుకున్నారా? ఈరోజు మనుషులు పరలోకాన్ని జ్ఞాపకం పెట్టుకున్నారా? ఆ దేశాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే మన ఆలోచనలన్నీ దేని చుట్టూ తిరుగుతాయి? పరలోకం చుట్టూ తిరుగుతాయి. పరలోకంలో ఉన్న మన కన్నతండ్రి చుట్టూ తిరుగుతుంది. ఆ లోకానికి వెళ్ళాలన్న ఆశల చుట్టూ తిరుగుతాయి. ఆ లోకంలో మీకు షెల్టర్ ఇచ్చిన ఆ శరీరాన్ని నమ్మకండి. ఆ షెల్టర్ ఇచ్చిన ఆ శరీరపు మాయలో పడకండి. దాని కోరికలు నెరవేర్చుకోవడానికే జీవితాన్ని అంతా నాశనం చేసుకోకండి. మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను మీరేం చేయాలి? విసర్జించంటే విడిచిపెట్టేయండి. శరీర కోరికలను విడిచిపెట్టి ఆ శరీరాన్ని దేవుడి పనిలో పెడితేనే నీ యాత్ర కరెక్ట్గా అక్కడికి చేరుతుంది. ఎక్కడికి? పరలోకానికి చేరుతుంది.